Siti news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఆరవ వార్డు మగ్దుం నగర్ లో కౌన్సిలర్ షేక్ సాబేర్ ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్ ప్రారంభించిన TSHDC చైర్మన్ చింత ప్రభాకర్ మరియు మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి. ఈ కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, మైనారిటీ పట్టణ అధ్యక్షులు షేక్ అంజద్, మున్సిపల్ కౌన్సిలర్లు కొత్తపల్లి నాని, అశ్విన్, జలంధర్తో పాటు కాలనీ పెద్దలు మరియు యువకులు తదితరులు పాల్గొన్నారు.
గారు, ఈ వార్డుకు సంబంధించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ వార్డులో ఇప్పటికే దాదాపు కోటి రూపాయల పైన పని పూర్తయింది. మరి సీఎం కేసీఆర్ గారు యాభై కోట్లు ఇచ్చిన సందర్భంగా ప్రతి వార్డులో ప్రజలకు అవసరమైన పనులు, వారు గుర్తించిన పనులు, వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం కావాలి, వారు కోరిన వర్కులే పెట్టాలని మరి మంత్రి గారు కూడా హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ముప్పై ఎనిమిది వార్డుల్లో మరి వర్కులు పూర్తవుతా ఉన్నాయి. మరి అదే రకంగా ఇంకా ఇరవై కోట్లు టీఎఫ్ఐడిసి కింద వచ్చినాయి. వాటిని కూడా అత్యవసరాలను గుర్తించి ఆ పనులు కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ముఖ్యమంత్రి గారు, మరి మంత్రి గారు, మంత్రి హరీష్ రావు గారు ఈ సంగారెడ్డి నియోజకవర్గానికి మరి సమృద్ధిగా అభివృద్ధికి సంబంధించిన డబ్బులు ఇవ్వటం మరి మనందరి అదృష్టంగా భావిస్తూ ముఖ్యమంత్రి గారికి, మంత్రి హరీష్ రావు గారికి ప్రత్యేకంగా మనందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సాబేర్ వార్డులో ఓపెన్ జిమ్ ఇనాగ్రేషన్ ఇనాగ్రేషన్ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారికి, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ గంగా కౌన్సిలర్ జలేందర్ గారికి, అశ్విన్ గారికి, చేసినటువంటి వార్డు సభ్యులందరికీ, ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక సంగారెడ్డి పట్టణంలో ముప్పై ఎనిమిది వార్డులలో కూడా మరి మా చింతా ప్రభాకర్ అన్న గారి సహకారంతో మరి యాభై కోట్ల నిధులు తీసుకొచ్చి ప్రతి ఒక్క వార్డుకి కూడా కోటి రూపాయల దాకా, కోటి కోటిన్నర అక్కడ అవసరమైనట్టు వార్డు వార్డు తిరిగి అక్కడ ఎంతైతే బడ్జెట్ అవసరం అంత కేటాయించడం జరిగింది. అవి పనులు ప్రతి ఒక్క వార్డులో కూడా మరి స్థలాలు, గవర్నమెంట్ స్థలాలు కబ్జాకు గురి కాకుండా అవి అన్ని పార్కుల్లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా అక్కడ వార్డు ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా మరి ఓపెన్ జిమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అంతే అభివృద్ధి పథకంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటి పేద ప్రజలకి అందే విధంగా మన చింతా ప్రభాకర్ అన్న గారి సహకారంతో ప్రతి ఇంటికి లబ్ధి చేరే విధంగా కూడా చేయడం జరిగింది.
కాబట్టి మా చింతా ప్రభాకర్ అన్న గారికి మళ్ళీ టికెట్ రావడం చాలా సంతోషకరం. మరి ఇంకా సంగారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి పదంలో చేసుకోవాలంటే మరి ప్రభాకర్ అన్నని గెలిపించుకొని మన గౌరవ మంత్రి గారికి మరి మా ముఖ్యమంత్రి గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో మరి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సంగారెడ్డి పట్టణాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
పట్టణ ప్రభుత్వం పౌరాలు విజయలక్ష్మి రావు గారు, వైస్ చైర్మన్ లతా విజయనారాయణ గారు.
సహకారంతో, ప్రభాకరణ కష్టంతో ఈ రోజు అన్న ఇరవై నాలుగు గంటలు సేవ చేసుకుంటా సంగారెడ్డి నియోజకవర్గానికి, అదేవిధంగా ఈ పార్క్ అభివృద్ధికి మా వార్డుకి కోటి రూపాయలు ఇచ్చినందుకు, అదేవిధంగా ఓపెన్ జిమ్కి ఏడు లక్షలు ఇచ్చిన అన్న అన్నకు చాలా ధన్యవాదాలు. రేపు రాబోయే ఎన్నికల్లో మా వార్డులో ఎనభై శాతం ఓట్లు అన్నకి ఇస్తామని మేము వార్డు ప్రజలుగా అందరిగా కోరుతున్నాం.
ఇరవై ఆరు వార్డులోని మా సాబేర్ గారి ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సుమారు ఏడు లక్షల రూపాయలతోని ఈ యొక్క ఫండ్స్ కూడా మున్సిపల్ ద్వారా మరియు ప్రభాకరణ మేరకు రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పట్టణానికి బ్రహ్మాండంగా మొన్ననే యాభై కోట్ల రూపాయలతో చక్కగా పనులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఇరవై ఆరు వార్డు కూడా ఆ యొక్క కోటి రూపాయల పైన చిలుకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేవిధంగా టూ ఎఫ్ఐడిసి ద్వారా మళ్ళీ ఇరవై కోట్లు కూడా తీసుకురావడం జరిగింది ప్రభాకర్ అన్న. కాబట్టి ఆ ఫండ్స్ తో కూడా బ్రహ్మాండంగా సంగారెడ్డి పట్టణంలో చాలా మొత్తంలో పనులు చేసుకొని ప్రజలందరి కోరిక మేరకు ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క పీరియడ్ లో మా మా అదృష్టంగా భావిస్తూ మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో, మా కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో అందరూ ఈరోజు బ్రహ్మాండంగా పనులు జరుగుతున్నాయి, సంతోషం. అదేవిధంగా ఇంకా ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క సంగారెడ్డి పట్టణానికే కాకుండా నియోజకవర్గానికి చేస్తున్నటువంటి సేవను గుర్తించి ఈరోజు చంద్రశేఖరరావు గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు టికెట్ కూడా ఈరోజు అభ్యర్థిగా ప్రకటించి బ్రహ్మాండంగా మెజార్టీ తీసుకురావాలని హరీష్ రావు గారి చేతుల మీదుగా టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిని పేరు నిలబెట్టడానికి మరియు మా ముఖ్యమంత్రి గారి పేరు నిలబెట్టడానికి ఖచ్చితంగా అందరి కార్యకర్తలందరూ కూడా పనిచేసి బ్రహ్మాండంగా గెలిపించుకునే దశ ఉంటామని, అదేవిధంగా సంగారెడ్డి పట్టణానికి ఎవరు ఏం చేస్తున్నారనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. విఘ్నులైన ప్రజలందరూ కూడా నేను నమస్కారం పెట్టి చెప్తా ఉన్నాను. ఎమ్మెల్యే గెలిచినా ఎక్కడున్నాడో తెలియని పరిస్థితిలో ఉన్నా కానీ ఈ రోజు ఎమ్మెల్యే ఓడిపోయినా గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజలలో మెదుగుతూ ప్రజల అవసరాలను గుర్తించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కానీ అన్ని సంక్షేమ పథకాలను ఇంటి వరకు చేర్చే విధంగా దాంట్లో ప్రభాకర్ మమేకమై పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ గుర్తిస్తారు, బ్రహ్మాండ మెజారిటీతోని ఈ యొక్క పీరియడ్ లో గెలిపిస్తారని నేను కోరుతూ ఈ యొక్క ముఖ్య అతిథిగా విశేష ప్రభాకర్ అన్నకు మరియు మా చైర్మన్ గారు విజయలక్ష్మి గారికి, మా కౌన్సిలర్ మన సాబేర్ గారికి, మన ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్ అందరూ జలంధర్ గాని మన.
सागर भाई थोड़ा पड़
साबिर भाई, साबिर भाई इधर दे।
साबिर साबिर।